యూకేలో మేము చేసుకునే చేపల పులుసు మన సబ్స్క్రైబర్ ఒకరు రిక్వెస్ట్ చేసిన వీడియో ఇది. ఇక్కడ మాకు మనకులా ఇండియాలో లాగా అన్నీ మనం తినే చేపలన్నీ దొరకవు ఇక్కడ. ఇది చూపిస్తున్నాను కదా, దీన్ని సీబాస్ అంటారు. ఇది మనం తినే చేపే, అంటే అక్కడ సముద్రం చేప పండుగప్ప అంటారు, ఆ ఫిష్ ఇది. ఇది మాకు బయట స్టోర్స్లో దొరుకుతుంది. అంటే ఫ్రోజన్ ఫిష్ దొరుకుతుంది కానీ ఫ్రెష్ అయితే మేమున్న ఏరియాలో అసలు దొరకవు. సో ఫ్రోజన్ ఫిష్ తినడం ఇష్టం లేక నేను ఈ ఫిష్ ఎక్కువ తీసుకొస్తూ ఉంటాను. ఇది బయట స్టోర్స్లో దొరుకుతుంది. హెడ్ అండ్ టైల్ తీసేసి బోన్ తీసేసి దొరుకుతుంది. ఒకసారి దీన్ని క్లీన్ చేసేసుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కల్ని కట్ చేసి పెట్టేసుకొని దాంట్లోకి నేను కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఫ్యూ డ్రాప్స్ నిమ్మరసం వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దానికి కావాల్సిన ఆనియన్ తీసుకొని ఫ్రై చేసుకొని ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకొని దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది ఫ్రెష్గా చేసుకుంటే మాత్రమే బాగుంటుంది చేపల పులుసుకి. ఎందుకంటే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తప్ప అసలు వేరే మసాలా అంటూ ఫిష్లో వాడను, నాకు ఎందుకో నచ్చదు. ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చింతపండు పులుసుతో చేస్తేనే అది చేపల పులుసులా అనిపిస్తుంది నాకు. అందుకని నేను చాలా ఫ్రెష్గా చేసుకుంటాను దీనికోసం ఎప్పుడూ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందే మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని నీట్గా సర్దుకోవాలి. సర్దుకొని ఒక్కసారి కలిసేలా దాన్ని కలుపుకొని, గరిటె పెట్టి ఎక్కువ తిప్పకూడదు, మొత్తం కలిసేలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేయండి. ఒకవేళ అడుగు మాడుతుందేమో అని అనుమానం ఉంటే కొంచెం గిన్నె కడిగిన నీళ్లు చిలకరించేసి మూత పెట్టేయండి. అప్పుడు ఇలా మగ్గుతూ ఉంటుంది చేప. ఇలా వైట్ కలర్లో టర్న్ అయినప్పుడు దీనికోసం ముందే నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి గిన్నె కదిపి, గరిటె పెట్టి ఎక్కువ తిప్పకుండా ఒక్కసారి గిన్నె కదిపి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఆల్మోస్ట్ చేప ఉడికిపోతుంది. కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేయండి. ఇలా హై ఫ్లేమ్లో బాయిల్ అవుతూ ఉండాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత, అంటే మీకు మీరు తినే కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.